నేను ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నా. ఈ సైజు మామిడికాయలు ఒక 10 తీసుకున్నా, 10-12. ఒక 2 గంటలు 3 గంటలు నీళ్ళలో నానేసుకొని తర్వాత తీసి శుభ్రంగా తూడ్చుకోవాలి. తూడ్చి కొద్దిసేపు ఆరనియాలి. ఆరనిచ్చినాక ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసి ముక్కలకు ఉన్న జీడి తీసేయాలి. జీడి తీసినాక పైన పొర ఉంటుంది సన్నగా, పొర కూడా తీసేయాలి. ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి మామిడికాయలు. కాసేపు ఆరబెట్టుకుంటే పచ్చడి ఖరాబు కాకుండా ఉంటుంది. ఇలా ఆరబెట్టుకోవాలి క్లాత్ మీద. నేను 2 కిలోల జోకిస్తే 2 కిలోల ముక్కలు అయినాయి. 10 కిలోల 10 కాయలకు 2 కిలోల ముక్కలకు పావు కిలో నూనె పోసిన, కిలోకు పావు కిలో, 2 కిలోలకు అరకిలో ఆయిల్ పోసిన. ఆయిల్ పచ్చిదైనా పోసుకోవచ్చు, వేడి చేసి చల్లార్చిందైనా పోసుకోవచ్చు. నేనైతే వేడి చేసి పోస్తున్నా. నూనె బాగా చల్లారినాకనే పచ్చట్లో కలపాలి, లేకుంటే పచ్చడి నల్లబడుతుంది. నూనె వేడి అయింది. ఇందులో ఇప్పుడు 2 కిలోల ముక్కలకు 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు, వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎల్లిపాయలు 2 కిలోల ముక్కలకు పావు కిలో ఎల్లిపాయలు తీసుకోవాలి. సగం ముక్కలు నూనె కొంచెం గోరచ్చగా ఉన్నప్పుడు వేయాలి. ఎల్లిపాయ ముక్కలు కచాబిచా దంచుకొని సగం పాయలు కారం పొడిలో కలుపుకోవాలి. నూనె చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చట్లో ఉప్పు కారం అన్నీ కలుపుకోవాలి. 2 కిలోల ముక్కలకు 300 గ్రాముల కారం పోసిన నేనైతే, 400 గ్రాముల ఉప్పు పోసిన. మెంతు పొడి 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల జీలకర్ర వేపుకొని పొడి చేసుకొని పోసిన.
ఆవాలు కిలోకు 50 గ్రాములు, 100 గ్రాముల ఆవాలు పోసిన. మెత్తగా పొడి చేసి ఆవాలు ఎండబెట్టుకొని పొడి చేసుకోవాలి. అట్లయితే మంచిగా ఉంటుంది, పచ్చడి నిల్వ ఉంటుంది. ఎల్లిపాయలు పావు కిలోలో సగం ఇందులో వేసిన, ఇంకా సగం నూనెలో వేస్తా. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఎక్కువ వేస్తే పచ్చడి నల్లగా అవుతుంది. అంతా మంచిగా కలుపుకోవాలి. అంతా కలిపినాక నూనె బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్నాక ఆయిల్ పోసి ముక్కలలో ఎల్లిపాయలు కూడా వేయాలి. అందులో వేసాక ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఎల్లిపాయలు వేయాలి. మొత్తం చల్లగా అయినాక ముక్కలలో కలుపుకోవాలి. ఈ ఆయిల్ చల్లగా అయిపోయింది మొత్తము. ఈ ఆయిల్ నేను ఇప్పుడు ఈ కారము మామిడికాయ ముక్కలలో కలుపుతా. ఆయిల్ ఇదంతా మంచిగా ముక్కలకు పట్టియాలి. చూడండి, అంతా కలగలుపుకోవాలి మంచిగా. సరిపోయింది ఆయిల్. రేపటి వరకు ఇంకొంచెం ఆయిల్ ఊరుతుంది, సరిపోతుంది. ఒకవేళ ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే 3 రోజులకు మళ్ళీ అంతా కలగలుపుకొని వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఇలా ఒక జాడి తీసుకొని జాడిని కూడా శుభ్రంగా కడిగి ఎండలో పెట్టుకోవాలి. మేమైతే జాడికి ఇట్లా బొట్లు పెడతాము. ఈ పచ్చడి జాడీలో పెట్టేసి ఒక మంచిగా ఉతికిన క్లాత్ కట్టి పైన.